Hi friends, welcome back to Vardhini's kitchen. ఈరోజు మనం ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న తామర గింజలతోటి రెస్టారెంట్ స్టైల్లో కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది రోటీ, చపాతీ, బగారా రైస్ దేనిలోకైనా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ అండి. పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఈ పూల్ మఖనాలో. సో దీని ప్రాసెస్లోకి వెళ్తే ఒక బౌల్ తీసుకొని ఇలా 10 వరకు వెల్లుల్లిని, అలాగే 1 ఇంచు అల్లము, ఒక 2 మీడియం సైజు ఆనియన్స్ని, అలాగే 2 మీడియం సైజు టమాటోస్ని ఇలా కట్ చేసి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ 10 వరకు కాజుని యాడ్ చేసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఒక కళాయిని తీసుకొని 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ తాలింపు గింజల్ని యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక కొన్ని జీడిపప్పుని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇవి కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకుని అలాగే ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనం బిర్యానీ దినుసులని యాడ్ చేసుకోవాలండి. 1 ఇంచు చెక్క, లవంగాలు, స్టార్ ఫ్లేవర్, అలాగే బిర్యానీ ఆకు, 4-5 మిరియాలని యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్టు, అలాగే రుచికి సరిపడా కారంని యాడ్ చేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో అలా ఒక్కసారి కలిపేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ అనేది పైకి తేలే వరకు వీటిని ఉడికించుకోవాలండి. ఇది ఉడికేలోపు మనం పూల్ మఖనాని ఫ్రై చేసుకుందాము. ఇవి ముందుగా చూస్తే గట్టిగా ఉంటాయండి, ఇలా స్పాంజ్ లాగా. సో వీటిని ఆయిల్ ఏది లేకుండా నార్మల్గా ప్యాన్లో కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో ఈ వీడియో క్లిప్లో చూస్తున్న విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా పగులుతాయండి. సో వీటిని కూడా ఇలా నెక్స్ట్ యాడ్ చేసుకొని కొంచెం ఒకసారి కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. కొంతమందికి గ్రేవీ ఎక్కువగా ఉండాలి, కొంతమందికి పలచగానే ఇష్టపడతారు, కొంతమంది చిక్కగా ఇష్టపడతారండి. మీకు ఎలా కావాలనుకుంటే అలాగా వాటర్ని యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీని యాడ్ చేసుకోండి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ కప్పు పెరుగుని ఇలా తీసుకొని మెత్తగా బీట్ చేసుకోవాలండి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత మనం ఈ గ్రేవీలో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కర్డ్ ప్లేస్లో మీరు కావాలి అనుకుంటే క్రీమ్నైనా లేదంటే మీగడనైనా యాడ్ చేసుకోవచ్చండి.
ఇలా పెరుగుని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అప్పుడు పెరుగు అనేది మనకి ఈ గ్రేవీలో కలిసిపోతుంది. ఇలా 2 మినిట్స్ ఉడికిన తర్వాత ఈ కర్డ్ అంతా మిక్స్ అయ్యి మనకి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత ఒక్కసారి సాల్ట్ అలాగే కారం అంతా చెక్ చేసుకొని ఏదైనా తక్కువ అనిపిస్తే మీరు స్పైసెస్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా 2 మినిట్స్ ఉడికించిన తర్వాత మనకి ఆయిల్ అనేది ఇలా రిలీజ్ అయిన తర్వాత ఫైనల్గా కొంచెం కసూరి మేతిని యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా ఒకసారి కలుపుకొని ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేసుకొని ఈ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని కొంచెం లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా ఉండే phool makhana curryని మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.